విలువలు విశ్వసనీయత పదే పదే వింటుంటాం మాట తప్పను మడమ తిప్పను నా అక్క నా చెల్లమ్మ ఏమైంది ఇవన్నీ ఎప్పుడు పదే పదే అంటుంటారు మా నాన్న విషయంలో ఇవన్నీ మనకు గుర్తురావా ఏమైనా మన విలువలు ఏమైంది చెల్లమ్మ నాకిచ్చిన మాట ఏమైంది ఇంకోటి అంటుంటారు దుష్ట చతుష్టయమ సరే అపోజిషన్ పార్టీస్ కు మీరు ఏమైనా పేర్లు పెట్టండి వివేకానంద రెడ్డి గారిని చంపిన దుష్టులను వదిలేస్తే ఎట్లా వాళ్ళని వదిలేయడం కాదు వాళ్ళకి ఇంకా వర్తాసు పలికి వాళ్ళకి సపోర్ట్ చేయడం ఉంటే తప్పు కాదా మంచికి చెడుకి యుద్ధం అంటారు ఇక్కడ ఏది మంచి ఏది చెడు చంపినోళ్ళని ప్రొటెక్ట్ చేయడం మంచిదా నా దృష్టిలో కాదు ఎస్ మంచికి చెడుకు యుద్ధం జరుగుతుంది పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం అంటుంటారు ఇక్కడ ఈ పెత్తందారులందరూ విట్నెసెస్ అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటే అక్కడ మర్చిపోయారా ఏమేమి నడుస్తున్నాయో ఈ ప్రభుత్వంలో హత్య రాజకీయాలు ఉండకూడదండి ఎప్పుడు కానీ ప్రజలకు అందరికీ ఒక రిక్వెస్ట్ ప్లీజ్ మా అన్న పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓట్ అయ్యండి ఇంత వంచన చేసిన పార్టీ మోసం చేసిన పార్టీ తన అనుకునే వాళ్ళకి మాత్రమే హెల్ప్ చేసి అందరికీ హెల్ప్ చేయకుండా ఉండే వాళ్ళకి ప్లీజ్ ఓట్ అయ్యేందండి ఇప్పటి వరకు సిబిఐ విచారణలో అక్యూస్డ్లో అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నారు ఖచ్చితంగా వాళ్ళని రక్షిస్తున్నారు ఆయన పాత్ర ఉందా లేదా నేను చెప్పకూడదు సిబిఐ ఆ విచారణ అయితే చేయాలి వాళ్ళ పేర్లు వచ్చినాయి విచారించండి ఉంటే బయట పెట్టండి లేకుంటే వదిలేయండి